అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Om Sri Rudra Jathaka Nilayam. నా నామము శ్రీ Rudra Poojari Santosh Swamy.
Om Sri Rudra Jathaka Nilayam. జ్యోతిష శాస్త్రం ఒక సముద్రం. ఎంత నేర్చుకున్నా మరికొంత మిగిలి ఉండే మహావిద్య. జ్యోతిష విద్యను నేర్చుకోవాలనుకుంటే అంత సులువు కాదు. అది ఎన్నో ఏళ్ల సుదీర్ఘ ప్రక్రియ. దానికి దేవి అనుగ్రహం ఉండాలి, అవపోసన పట్టాలి, అవాంతరాలను అధిగమించాలి. అందుకు పంచభూతాలు సహకరించాలి. నిజానికి మనిషి వేసే ప్రతి అడుగులో jyothisham మిళితమైపోయింది. ఇంతటి మహోదృష్టమైన మహత్తరమైన జ్యోతిష శాస్త్రాన్ని బాల్యం నుండే అవపోసన పట్టి జ్యోతిషంలో జ్యోతిష శాస్త్ర నిపుణులుగా రాణిస్తున్నారు సర్వమంత్ర సిద్ధి పొందిన జ్యోతిష్యులు మన గురూజీ Rudra Poojari Santosh Swamy గారు. అష్టాదశ శక్తిపీఠాలను సందర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై హిమాలయాల్లో ధ్యానమాచరించి శక్తియుక్తులను ఆవాహనం చేసుకుని కేవలం ఒక ముఖ కవలికలను బట్టి, గ్రహాల స్థితిగతులను బట్టి జాతక బలాబలాలు చెప్పే జ్యోతిష్యులుగా ఖ్యాతి పొందారు మన గురూజీ Rudra Poojari Santosh Swamy గారు. వారసత్వ పరంపరలో అఘోరల వద్ద గురువుల దగ్గర అపారమైన అనుభవాన్ని పొంది శక్తి పీఠాలను, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో పూజలు చేసి నిత్యం దేవుని సేవలో మమేకమయ్యారు.
ఈ ప్రపంచంలో సమాధానం లేని ప్రశ్న ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు. జీవితంలో నిరాశతో కూరుకుపోయిన మీకు మీ జీవితాన్ని మార్చే దశ, మీ అదృష్టాన్ని చూపే దిశ Om Sri Rudra Jathaka Nilayam. కష్టం ఏదైనా, ఆపద ఏదైనా, సమాజంలో అవమానాలు ఎదుర్కొన్నా, చేతిలో వచ్చిన అదృష్టం అందకపోయినా, సమస్య ఏదైనా సమాధానం ఒక్కటే, అదే Om Sri Rudra Jathaka Nilayam.
మీ భవిష్యత్తుని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు ఓం శ్రీ రుద్ర జాతక నిలయాన్ని సంప్రదించండి. జాతకపరమైన సమస్య ఎటువంటిది ఉన్నా మీకు, మీ కుటుంబానికి, మీ ఎదుగుదలకు సంబంధించి 100కు 100% ఖచ్చితమైన పరిష్కారం ఉంటుంది. దీంట్లో మీరు ఎటువంటి చింత అవసరం లేదు.
స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాస్త్రోక్తంగా శాశ్వత పరిష్కారం చూపగలరు మన గురూజీ Rudra Poojari Santosh Swamy గారు. జాతకం అనేది మన జీవితాలపై ఎంతో ప్రభావం చూపుతుంది. అది మన స్వభావం, భవిష్యత్తు గురించి అనేక విషయాలను తెలియజేస్తుంది. జాతకం అనేది ఒక దివ్యమైన బహుమతి. అది మనకు మన గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. జాతకం మనకు మన బలహీనతలను గుర్తించడానికి మరియు వాటిని అధిగమించడానికి సహాయపడుతుంది. Om Sri Rudra Jathaka Nilayam మీ భవిష్యత్తును ముందుగానే తెలుసుకోండి. ఈ వారం మీకేం జరుగుతుందో తెలుసుకోండి. ఈ రోజు మీకు అనుకూలమైన రంగు ఏదో తెలుసుకోండి. మీ జీవితంలో ఏ ఏ మార్పులు రాబోతున్నాయో తెలుసుకోండి. మీ జీవితంలో ప్రేమ, పెళ్లి విషయాల గురించి తెలుసుకోండి. మీ రాశి ఫలాలు తెలుసుకోండి. గ్రహాలు మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయో తెలుసుకోండి. మీ భవిష్యత్తును తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఇప్పుడే ఓం శ్రీ రుద్ర జాతక నిలయాన్ని సంప్రదించండి. మీ జీవితంలోని సమస్యలకు స్వస్తి పలకండి. Om Sri Rudra Jathaka Nilayam. శ్రీ Rudra Jathaka Nilayam మీ జాతక చక్రం మరియు నామ నక్షత్రం చూసి jyothisham చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, వివాహ ఆలస్యం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం, శత్రుపీడ, నరఘోష, ఇంకా అనేక రకాల దోషములు 100% శాశ్వత పరిష్కారం చేయబడును. ఈ మానవ సృష్టిలో సమస్యలు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. మనకున్న ఎన్నో కష్టాలు నష్టాలు తరిమి కొట్టగలవారు అమ్మవారి ఉపాసకులైన శ్రీ Rudra Poojari Santosh Swamy గారు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా jyothisham చెప్పబడును. జాతకం మన భవిష్యత్తుని నిర్ణయించదు, కానీ మనం ఎలా జీవించాలనే దానికి మార్గదర్శనం చేస్తుంది. జాతకం అనేది ఒక సాధనం, అది మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడుతుంది. జాతకం మనకు మన ప్రతిభను గుర్తించడానికి మరియు వాటిని అభివృద్ధి చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇప్పుడే ఓం శ్రీ రుద్ర జాతక నిలయాన్ని సంప్రదించండి. మీ జీవితంలోని సమస్యలకు స్వస్తి పలకండి. మా అడ్రస్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, అనకాపల్లి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9052188963.
గత 20 సంవత్సరాలుగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగు ప్రజల ఆదరాభిమానాలను పొందుతూ ఎటువంటి సమస్యకైనా చక్కటి పరిష్కారాన్ని అందిస్తున్నారు. అసలు jyothisham అనేది సైన్స్ పుట్టకముందు నుండే ఉంది. ఎందుకంటే మన పూర్వీకులు రేపు ఏమి జరుగుతుందో చెప్పేవారు, అదే జ్యోతిష్య శాస్త్రం. అటువంటి జ్యోతిష్య శాస్త్రం ఎంతో గొప్పది. తీవ్రమైన కష్టాల్లో ఉన్న ఎంతో మందిని తన పూజా మంత్రశక్తితో ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారాన్ని చూపిస్తానని అంటున్నారు.
మన Rudra Poojari Santosh Swamy గారు.
jyothisham పూర్వీకులు మనకిచ్చిన వరం. ఆనాటి వ్యాసమహర్షి నుండి బ్రహ్మంగారి వరకు చెప్పిందే చెప్పినట్లుగా జరుగుతుంది. అదే జ్యోతిష్య శాస్త్రంకున్న గొప్పదనం. ఈ రోజుల్లో ఎంతోమంది ప్రజలు అనారోగ్యం పాలై ఏ హాస్పిటల్కి తిరిగినా ఏమీ లేదు అని అంటున్నారు. కాని వారికి తెలియని ఏదో వేదన, బాధ. అటువంటి బాధలు పడుతున్న వారికి గురువుగారు గొలు సంజనము తమలపాకు మీద కాటుకతోనే అంజన వేసి మొదట సమస్యను కనుక్కొని దానికి తగినట్టుగా పరిష్కరించగలరు. కొంతమంది అయితే ఏకంగా వారికి గిట్టని వారు చేసిన చెడు ప్రయోగాల వలలో చిక్కుకొని అందులో నుండి బయటికి రాలేక అర్ధాంతరంగా తనువులు చాలిస్తున్నారు. మరియు ఈ చెడు ప్రయోగాలు తగిలిన వాళ్లకి ఏది చేసినా కలిసి రాకపోవటం, నిద్ర పట్టకపోవటం, చూస్తూ చూస్తూ ఉండగానే వారికి మానసిక జబ్బులు రావడం, ఈ విధంగా ఉన్నవారు వెంటనే ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిసి ఈ చెడు ప్రయోగము నుండి బయటపడండి. ఇండియాలోనే కాకుండా దేశ విదేశాల్లోనూ జ్యోతిష్య సేవలను అందిస్తున్నారు. గురువుగారికి అంతటి దైవశక్తి రావడానికి గల కారణం వాళ్ల తాతగారైనటువంటి శ్రీరాములు గారు. గురువుగారు చిన్న వయసులో ఉన్నప్పుడే పసరపోసి ఆయనను విద్యలోకి రాణించడానికి ఎంతో కృషి చేసినందువలన ఆయన కృషి ఫలితంగా గురువుగారు ఎన్నో విద్యలను నేర్చుకుని ఇప్పుడు మన ముందుకొచ్చి ఎంతోమందిని కాపాడుతున్నారు. తన జ్యోతిష్య శక్తితోనే వీరు ప్రతి వారము అన్నదానం కూడా జరిపిస్తున్నారు. మరియు ఎంతోమందికి పేద ప్రజలకు తన ట్రస్ట్ ద్వారా సేవలందించి తనదైన సహాయం చేస్తున్నారు. అయితే ఈ రోజుల్లో ప్రజలు ఎక్కడెక్కడో jyothisham చెప్పించుకొని jyothisham మీద విరక్తి కలిగి ఉంటారు. అటువంటి వారు ఒక్కసారి గురువుగారు చెప్పిన మాటలు, గురువుగారు చేయించిన పూజలు చేసుకోండి, తప్పకుండా మీరు సమస్యల నుండి బయటపడతారని గురువుగారు చెబుతున్నారు. ప్రేమించుకున్నవారు దూరం కావడం, ప్రేమించుకున్నవారు మోసం చేయటం మరియు ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కాకపోవడం, అనారోగ్య పరిస్థితులు, చదువులో ముందుకు వెళ్లలేకపోవడం, పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినకపోవడం, పోలీస్ గొడవలు, కోర్టు కేసు సమస్యలు, ఎంత చేసినా మిగులుబాటు లేకపోవడం, వ్యవసాయ ఫలితాలు తక్కువగా రావటం, నాగదోషము, కుజదోషము, రాహుకేతు దోషాలకు యంత్రములు కట్టబడును మరియు పూజలు చేయబడును.
ఇప్పుడే ఓం శ్రీ రుద్రజాతక నిలయాన్ని సంప్రదించండి. మీ జీవితంలోని సమస్యలకు స్వస్తి పలకండి. మా అడ్రస్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, అనకాపల్లి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9052188963.